అనంతపురం MLA Daggubati Venkateswara Prasad ఇంటిని చుట్టుముట్టారు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. మరి జూనియర్ ఎన్టీఆర్ ఈ విషయం తెలిసి రంగంలోకి దిగినట్లు వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. జూనియర్ ఎన్టీఆర్పై టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ భగ్గుమన్నారు. ఆదివారం అకస్మాత్తుగా వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అనంతపురంలోని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఇంటి ముట్టడికి ప్రయత్నించారు. ఎన్టీఆర్ అభిమానులను పోలీసులు అడ్డుకొని ఎక్కడి వారిని అక్కడే అరెస్ట్ చేసి వివిధ ప్రాంతాల్లోని పోలీస్ స్టేషన్లకు తరలించారు. అయితే బ్యాచ్లు బ్యాచ్లుగా ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే ప్రసాద్ ఇంటికి ముట్టడికి రావడంతో పోలీసులు వారిని నియంత్రించడంలో నానా పాట్లు పడ్డారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే ప్రసాద్ ఇంటి ముట్టడికి ప్రయత్నించిన ఘటనతో అనంతపురంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యే ప్రసాద్ వెంటనే బహిరంగంగా ఎన్టీఆర్కు క్షమాపణలు చెప్పాలని ఆయన ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. ఈ వివాదం ఏపీలో రాజకీయ రంగు పులుముకునే అవకాశం ఉండడంతో టీడీపీ అధిష్టానం ఏం చేయబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. అటు జూనియర్ ఎన్టీఆర్ కూడా అభిమానుల నిరసనలపై ఎలా స్పందించబోతున్నారనే దానిపై అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ మేరకు మరి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ వార్తపై రంగంలోకి దిగబోతున్నారంటూ ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది.